మంచిమనసు. పూర్వం కల్పక రాజ్యాన్ని కదంబసేనుడనే రాజు పాలించేవాడు. రాజు సమర్థుడు, దేశం సహజ సంపద కలది, ప్రజలు నాగరికత సంస్కారము కలవాళ్లు. అందుచేత ఇతర రాజులకు కల్పకం అంటే ఎంత అసూయ ఉన్నా కదంబసేనుడి పేరు వింటే సింహస్వప్నంగా ఉండేది. ఇలా ఉండగా కదంబసేనుడి అంగరక్షకుడు చనిపోయాడు. సమర్థుడు విశ్వాసపాత్రుడు అయినవాడు దొరికితే రాజు మరొక అంగరక్షకుణ్ణి నియమిస్తాడన్న వార్త పరిసర రాజ్యాలలో కూడా పొక్కిపోయింది. అందుచేత ఆ పదవి సంపాదించటం కోసం అనేక మంది కల్పకానికి బయలుదేరారు. వారిలో కొందరు సరిహద్దులో గల ఒక సత్రంలో బస చేశారు. అలా వచ్చిన వారిలో దండపాణి, ధూమకేతు అనేవాళ్లు అంగరక్షకుడి ఉద్యోగానికి చాలా అర్హులుగా కనపడ్డారు. ఇద్దరిలోనూ దండపాణి మరింత చురుకైనవాడు, బలాఢ్యుడు, ధీరుడుగా కనిపించాడు. అన్ని విధాలా తనకన్నా చురుకైన దండపాణి ఉండగా తనకు రాజుగారి అంగరక్షకుడు అయ్యే అవకాశం దొరకదని ధూమకేతువు గ్రహించి దండపాణిని తొలగించటానికి బాగా ఆలోచించి ఒక ఉపాయం పన్నాడు. అతను దండపాణితో, మిత్రమా, నగరంలో నాకు కావలసిన వాళ్లున్నారు. వాళ్లను చూసి 1-2 రోజులలో వచ్చేస్తాను. కానీ ఈ లోపల నా కోసం మా ఇంటి నుంచి ఎవరైనా వచ్చిన పక్షంలో నా క్షేమ సమాచారం తెలిపి వాళ్ళకి ఉత్తరం ఇయ్యి, ఈ చిన్న సహాయం చేసి పెట్టు అంటూ ఒక ఉత్తరం ఇచ్చాడు. తర్వాత ధూమకేతు సరాసరి రాజభవనానికి వెళ్ళి రాజుగారిని కలుసుకుని, మహారాజా, తమరిని హెచ్చరించవచ్చాను. మీ తూర్పు సరిహద్దున ఉన్న సత్రంలో ఒక విదేశీ గూఢచారి ఉన్నాడు. అతని పేరు దండపాణి. అతను తమ అంగరక్షకుడి పదవి సంపాదించే ప్రయత్నంలో ఉన్నాడు. తమరు నా మాట నమ్మనవసరం లేదు. నేను చెప్పినట్టు చేస్తే నిజం తమకే తెలుస్తుంది అంటూ రాజు ఏం చేయాలో చెప్పాడు. కదంబసేనుడు ఆ రాత్రి భటులను పంపి సత్రం చుట్టూ కాపు వేయించాడు. కొంతసేపటికి ఒక అశ్వికుడు అటుగా వచ్చి సత్రంలోకి ప్రవేశించి దండపాణిని కలుసుకుని ధూమకేతు గురించి అడిగాడు. దండపాణి ధూమకేతు తనకిచ్చిన ఉత్తరం తెచ్చి ఆ మనిషికి ఇచ్చాడు. మరుక్షణం రాజభటులు వచ్చి ఆ ఉత్తరాన్ని తీసేసుకుని దండపాణిని చుట్టుముట్టారు. ఆ గొడవలో అశ్వికుడు గది నుంచి చల్లగా బయటపడి తన గుర్రం మీద ఎక్కి మెరుపులాగా మాయమయ్యాడు. వాడు ధూమకేతు నియమించిన వాడే. రాజభటులు ఉత్తరంతో సహా దండపాణిని తీసుకుపోయి రాజు ముందు హాజరు పెట్టారు. ఆ ఉత్తరంలో దండపాణి గూఢలిపిలో తాను క్షేమంగా చేరానని, రాజుగారి అంగరక్షకుడి పదవికి తాను ఎన్నుకోబడే అవకాశాలు హెచ్చుగా ఉన్నాయని, వీలైనంత త్వరలోనే అనేక విషయాలు సేకరించి తెలియజేయగలనని ఎవరికో రాసినట్టుగా ఉన్నది.
దండపాణి శత్రురాజు గూఢచారి అని స్పష్టమయ్యేసరికి కదంబసేనుడు మండిపడి దండపాణికి ఆజన్మ కారాగార శిక్ష విధించాడు. దండపాణిని ఖైదు చేశారు. ధూమకేతు తనకు చేసిన ద్రోహం దండపాణికి అర్థమయ్యింది. తర్వాత కదంబసేనుడు ధూమకేతు సహాయానికి అభినందించి అతన్ని అప్పటికప్పుడే తన అంగరక్షకుడిగా నియమించుకున్నాడు. కొన్ని రోజులు గడిచాయి. ఒకనాడు ధూమకేతు కదంబసేనుడి అభ్యంతర మందిరానికి వెళ్ళాడు. రాజు పక్కనే పాత్రలో పానీయం ఉన్నది. రాజుతో చాకచక్యంగా మాటలు చెబుతూ తన ఉంగరంలో దాచి ఉంచిన పొడిని పానపాత్రలో వేశాడు ధూమకేతు. తర్వాత కొంతసేపటికి పానపాత్ర చేతిలోకి తీసుకుని తాగబోతూ ఉండగా ఎక్కడి నుంచో దండపాణి ఊడిపడి, మహారాజా, అందులో విషం ఉన్నది, తాగకండి అంటూ రాజు చేతిలోని పాత్ర తీసేసుకున్నాడు. విషమా? ఎవరు కలిపారు అని రాజు ఆశ్చర్యంగా అన్నాడు. ఇంకెవరు, తమ అంగరక్షకుడే, అతని ఉంగరం చూడండి అన్నాడు దండపాణి. పానీయంలో విషం చేరినట్టు రుజువయ్యింది. రాజు ధూమకేతుకు మరణదండన విధించాడు. భటులు ధూమకేతును తీసుకుపోయాక రాజు దండపాణికేసి తిరిగి, నువ్వు చెరసాలలో నుంచి ఎలా తప్పించుకువచ్చావు? ఈ ధూమకేతు నాకు విషం పెట్టబోతాడని నీకు ముందుగానే ఎలా తెలిసింది? నువ్వు విదేశీ గూఢచారివి కావా అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు. మహారాజా, నేను చెరసాల నుంచి తప్పించుకున్నాను. నేను శత్రు గూఢచారినే. ధూమకేతు మీకు విషప్రయోగం చేసేటట్టు ప్రేరేపించినది కూడా నేనే అన్నాడు దండపాణి. కదంబసేనుడు మరింత ఆశ్చర్యపడుతూ, నాకు అంతా అయోమయంగా ఉన్నది. నన్ను చంపించదలుచుకున్న వాడివి ఎందుకు అడ్డుపడ్డావు అని అడిగాడు. దండపాణి ఇలా అన్నాడు, అంతా వివరంగా చెబుతాను వినండి. రాజ్యకాంక్ష గల కళింగరాజు మిమ్మల్ని చంపించటానికి నన్ను పంపాడు. నేను మీ అంగరక్షకుడి ఉద్యోగం సంపాదించటానికి వచ్చాను. అయితే మీ రాజ్యము, మీ పరిపాలన చూశాక నేను ముగ్ధుణ్ణి అయిపోయాను. ఈ రాజ్యాన్ని మా రాజుకు అందించటం కన్నా ద్రోహం ఉండదని అనిపించింది. నేను తిరిగి వెళ్ళిపోవటానికి నిశ్చయించుకున్నాను. ఇంతలో ధూమకేతు ఈ చిన్న ఉద్యోగం కోసం నాకు ద్రోహం చేశాడు. అలాంటివాడు రేపు పెద్ద ఆశ కనపడితే తమ ప్రాణానికే ఎసరు పెట్టగలడని అనిపించింది. అది రుజువు చేయటానికి చిన్న నాటకమాడాను. నేను ధూమకేతుతో చేతులు కలిపినట్టు నటించాను. అతని సహాయంతోనే నేను ఖైదు నుంచి బయటపడ్డాను. తాను తవ్వుకున్న గోతిలో తానే పడేటట్టు చేయటానికి అతన్ని మీ మీద విషప్రయోగానికి పురికొల్పాను. నా ప్రయత్నం ఫలించింది. నా ప్రవర్తనలో దోషమేదన్నా ఉంటే తమరు నన్ను తగిన విధంగా శిక్షించవచ్చు.
దండపాణి ఉన్నత వ్యక్తి అన్నది రాజుకు స్పష్టమయ్యింది. ఆయన లేచి వచ్చి దండపాణిని కౌగలించుకుని, నిన్ను నా అంగరక్షకుడుగానే కాక ఆంతరంగికుడుగా కూడా నియమించుకుంటున్నాను. నువ్వు నన్ను నా రాజ్యాన్ని కూడా కాపాడావు అన్నాడు. దానికి దండపాణి, క్షమించండి మహారాజా, మీ దగ్గర చేరి కళింగరాజుకు నమ్మక ద్రోహం చెయ్యలేను. వచ్చిన పని నెరవేర్చనందుకు వెనక్కు తిరిగి కళింగరాజు వద్దకు పోనూ లేను. మరే దేశమైనా వెళ్ళి కొత్త జీవితం నిర్మించుకుంటాను అని వెళ్ళిపోయాడు. కథ సమాప్తం. పనికిరాని సలహాలు. ఊరి చివర ఉన్న శ్మశానంలో అనేక పిశాచాలుండేవి. వాటిలో అనుభవం జాస్తిగా గల ఒక వృద్ధ పిశాచి ఇతర పిశాచాలకు ఏ సమస్య ఏర్పడినా సలహాలిస్తూ ఉండేది. ఒకరోజు ఆ వృద్ధ పిశాచి అడవిలో చాలాసేపు తిరిగి ఒక పాడుబడిన దిగుడు బావి పైమెట్టు మీద కూర్చున్నది. ఎవరు వారు నా స్థలంలో వచ్చి కూర్చున్నారు అన్న మాటలు వినిపించి వృద్ధ పిశాచి తల ఎత్తి ఒక ఆడపిశాచిని చూసి, ఇది నీ చోట అయితేనేం విశాలంగానే ఉంది గట్టు, నువ్వు కూడా వచ్చి కూర్చో అన్నది. ఆడపిశాచి వృద్ధ పిశాచి పక్కన కూర్చున్నది. నేను ఇటుగా ఉన్న శ్మశానంలో ఉంటాను. పిశాచాలకు ఏ సమస్య వచ్చినా నన్ను సలహా అడుగుతూ ఉంటారు అంటూ వృద్ధ పిశాచి తనను తాను ఆడపిశాచికి పరిచయం చేసుకుంది. వెంటనే ఆడపిశాచి ఉత్సాహం వచ్చినట్టుగా కనపడి, నాకు ఒక సమస్య వచ్చింది, బుర్ర బద్దలు కొట్టుకున్నప్పటికీ పరిష్కారం తోచటం లేదు, కాస్త సహాయం చెయ్యి అన్నది. వృద్ధ పిశాచికి అది తన సమస్యను ఇలా వివరించి చెప్పింది. అది నివసించే మర్రి చెట్టుకు చాలా దగ్గరగా ఒక పాడుబడిన ఇల్లు ఉన్నది. నెల క్రితం ఆ ఇంటిని ఒక సంగీతం నేర్పే గురువు ఆక్రమించాడు. ఊళ్ళో నుంచి చాలామంది అబ్బాయిలు అమ్మాయిలు అతని వద్దకు వచ్చి రోజంతా సంగీతం సాధన చేస్తారు. ఎంతకాలము ప్రశాంతంగా జీవిస్తున్న ఆడపిశాచికి ఈ గోల దుర్భరంగా ఉన్నది. ఎలాగైనా ఆ గురువుని ఆ ఇంటి నుంచి వెళ్ళగొట్టాలి. అది ఆడపిశాచి సమస్య. అంతా విని వృద్ధ పిశాచి, ఇదొక సమస్య ఏమిటి? ఇంతకన్నా ఎన్నో కఠినమైన సమస్యలను పరిష్కరించాను. నువ్వెలా చేశావంటే నీ సమస్య తీరిపోతుంది అంటూ ఆడపిశాచికి ఏదో సలహా ఇచ్చింది. ఆడపిశాచి ఈ సలహాకు అమితంగా సంతోషించి ఆ రాత్రే సంగీతం గురువు ఇంటికి పోయి గండుపిల్లిగా మారి వికృతంగా అరుస్తూ కిటికీలో నుంచి ఆయన గదిలోకి దూకింది. ఈ గొడవతో సంగీతం గురువుగారు నిద్రలేచి గండుపిల్లి కాస్త పిశాచిగా మారడం చూసి ధైర్యం కూడగట్టుకుని, ఎవరు నువ్వు? ఈ వేళప్పుడు ఇక్కడ నీకేం పని అని అడిగాడు.
పిశాచి విరగబడి నవ్వి, నేను బహు చెడ్డ పిశాచిని, కోరిన రూపంతో ఈ ఇంట్లో తిరుగుతూ ఉంటాను అని చప్పున గబ్బిలంగా మారి గది అంతా కలయ తిరుగుతూ ఎగిరింది. నీకు పుణ్యం ఉంటుంది, ఇందాకటిలాగా పిల్లిలాగానే ఉండి ఇల్లంతా తిరుగుదు. ఎలుకల బాధ చాలా ఎక్కువగా ఉన్నది. తర్వాత బల్లిగా మారి దోమలను తినెయ్యి అన్నాడా సంగీతం గురువుగారు. ఆడపిశాచి రోషంగా, నాకంతకన్నా పనేమీ లేదనుకున్నావా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అది మర్నాడు బావిగట్టున వృద్ధ పిశాచిని కలుసుకుని, నీ పథకం పారలేదు, వాడు మహా గట్టి పిండం అన్నది. ఒక ఎత్తు పారకపోతే ఇంకోటి పారుతుంది అంటూ వృద్ధ పిశాచి ఆడపిశాచికి మరొక ఉపాయం చెప్పింది. అది పారవచ్చునని ఆడపిశాచికి తోచింది. ఆ పథకం ప్రకారం ఆడపిశాచి సంగీతం గురువు ఇంటి కప్పు మీది పెంకులు పీకి కింద పారేయసాగింది. ఆ చప్పుడుకు ఆయన నిద్ర మేల్కొని బయటికి వచ్చి, ఆ పెంకులు పీకేదెవరు అని అడిగాడు. నేనే పిశాచాన్ని, ఏదో ఒకటి చేయకపోతే నాకు తోచదు అంటూ ఆడపిశాచి గాలిలో పల్టీలు కొట్టింది. ఆ ఆటలు తర్వాత చేద్దు గాని ముందు పని కానియ్యి. ఈ మధ్య 4 డబ్బులు వస్తున్నాయి, పెంకులు తీయించి మిద్దె వేయించే ఆలోచనలో ఉన్నాను. తెల్లవారేసరికల్లా పెంకులన్నీ తీయటం పూర్తి చేయాలి అని బయట ఒక చెట్టు కింద పడుకుని గుర్రు పెట్టసాగాడు. నా చేత కూలి పని చేయించుకునేలా ఉన్నాడు మొండివాడు అనుకుని ఆడపిశాచి గొడ్లగోపలా మారి అరుచుకుంటూ బావి దగ్గరకు ఎగిరిపోయింది. మంచి ఉత్సాహంలో ఉన్నట్టున్నావు, ఆయన్ని దెబ్బతో వెళ్ళగొట్టావా అని వృద్ధ పిశాచి అడిగింది. నా మొహం, నన్నే వాడు వెళ్ళగొట్టాడు అన్నది ఆడపిశాచి. తన 2 పథకాలు వృధా పోవటం వృద్ధ పిశాచికి అవమానమయ్యింది. అది ఆడపిశాచికి మూడో పథకం చెప్పింది. దాని ప్రకారం ఆడపిశాచి మర్నాడు రాత్రి నిద్రపోతున్న సంగీతం గురువును తట్టి లేపింది. మళ్ళీ ఎందుకు తగలడ్డావు, బంగారం లాంటి నిద్ర చెడగొట్టావు అన్నాడు ఆయన. నువ్వు మర్యాదగా ఈ ఇల్లు వదిలి వెళ్ళు, ఈ ప్రాంతమంతా నాది. ఎన్నేళ్లగానో నేను ఇక్కడ ప్రశాంతంగా బ్రతుకుతున్నాను. నువ్వు వచ్చి నీ కర్ణకఠోరమైన సంగీతంతో నా శాంతిని భంగపరిచావు అన్నది ఆడపిశాచి సూటిగా. మహా బాగా చెప్పావులే. ఎంతో కాలం నేను అద్దెకు కూడా ఇల్లు సంపాదించుకోలేకపోయాను. సంగీతం నేర్పే గురువుకు ఇల్లు ఎవరు అద్దెకిస్తారు? నా అదృష్టం కొద్దీ ఈ ఇల్లు తేరగా దొరికింది. శిష్యులు బాగానే వస్తున్నారు. అందుచేత నేను ఈ ఇల్లు వదిలి వెళ్లే ప్రసక్తే లేదు. నువ్వే మరెక్కడికైనా వెళ్ళిపో, నేను అభ్యంతరం చెప్పను అని ఆ గురువుకు స్పష్టంగా చెప్పి అటు తిరిగి పడుకున్నారు.
ఆడపిశాచి ముఖం దమ్మిడి అంత అయ్యింది. తీరి కూర్చునే సలహాలు చెప్పటం సులభం. ఎవరి సమస్యలను వారు స్వబుద్ధితో పరిష్కరించుకున్నంత ఉత్తమం మరొకటి లేదు. మర్నాడంతా ఆలోచించి ఆ రాత్రి ఆడపిశాచి సంగీతం గురువుతో, రేపు రాత్రి నుంచి నాకు సంగీతం నేర్పు, అలా కాదంటే ఉదయమే అందరితో పాటు కూర్చుని సంగీతం సాధన చేస్తాను అంటూ నమ్మకం కలిగేటట్టు ప్రాధేయపడింది. గురువుగారు దడుచుకున్నాడు. ఇప్పుడిప్పుడే అతనికి కాస్త పేరు డబ్బు వస్తున్నాయి. తాను పిశాచాలకు సంగీతం నేర్పుతున్నట్టు తెలిసిందంటే విద్యార్థులు రారు సరే కదా, ఊళ్ళో వాళ్ళు తనను ఊరి నుంచి తరిమేస్తారు. అందుచేత ఆ సంగీతం గురువు ఆ రాత్రే తన మోటాముల్లే సర్దుకుని తెల్లవారగానే ఊరి అవతలి వైపు మరో ఇల్లు అద్దెకు తీసుకున్నాడు. ఆడపిశాచి సమస్య తీరిపోయింది. కథ సమాప్తం. మెజీషియన్ కథ. కోడిగుడ్ల వ్యాపారం. గీతాపురం కోడిగుడ్లకు ఎంతో ప్రసిద్ధి. ఆ గ్రామంలో చాలామంది రైతులు వ్యవసాయంతో పాటు కోళ్ల పెంపకం కూడా చేసి అదనంగా రాబడి సంపాదించేవారు. గుడ్లు పెద్దవిగాను రుచిగాను ఉండి మంచి రాబడినిచ్చేవి. అయితే ఆకస్మికంగా కోళ్లు అధిక సంఖ్యలో చావటం ఆరంభమై త్వరలోనే గ్రామంలో ఒక్క కోడి కూడా లేకుండా పోయింది. దీనానాథ్ అనేవాడి పెంపకంలో ఉన్న 500 కోళ్లలో ఒక్కటి దక్కలేదు. ఇదేదో గాలి చేష్ట, మన కోళ్లను పిశాచాలు పట్టుకుపోయాయి. ఆ పిశాచాలను మారణహోమం చేస్తే గాని మన కోళ్లు బతకవు, లేకపోతే మన కోళ్ల కథే మనకు పడుతుంది అన్నాడు దీనానాథ్. ఆ మాట మిగిలిన రైతులకు సబబుగా తోచింది. పక్క గ్రామంలో ఒక భూత వైద్యుడున్నాడు. అందరూ కలిసి చందాలు వేసుకుని ఆ భూత వైద్యుడిని పిలిపించి పిశాచాల బెడద వదిలించుకోవటానికి నిర్ణయం జరిగింది. ఒక శనివారం సాయంత్రం భూత వైద్యుడు తన శిష్యులతో సహా వచ్చి పిశాచాలను వదలగొట్టే తంతు అంతా జరిపి గ్రామస్తులు పెట్టిన భోజనం దండిగా మెక్కి డబ్బు కూడా దండిగానే పుచ్చుకుని ఇక మీకు పిశాచాల పీడ ఉండదు అని వెళ్ళిపోయాడు. ఇక భయం లేదనుకుని గ్రామంలోని రైతులు మళ్లీ కోళ్లు కొని కోడిగుడ్ల వ్యాపారం తిరిగి ప్రారంభించారు. కానీ వారం తిరిగే లోపల రోగాలతో కోళ్లన్నీ చనిపోయాయి. ఎందుకు వచ్చిన కోళ్ల వ్యాపారం రా, మన వ్యవసాయం ఏదో మనం చూసుకుందాం, మనకేదో తిరుగులేని శాపం తగిలింది అన్నాడు దీనానాథ్ మిగిలిన రైతులతో.
ఆ విధంగా గీతాపురపు కోడిగుడ్లు మచ్చుకైనా కనిపించకుండా పోయాయి. రైతులు తమ విశ్రాంతి కాలంలో గోళ్లు గిల్లుకుంటూ కూర్చున్నారు. గీతాపురానికి చెందిన ఒక భూస్వామి కొడుకు శంకర్ సెలవులకు ఇంటికి వచ్చాడు. కిందటిసారి అతను ఇంటికి వచ్చినప్పుడు ఏ పూట గుడ్డు లేకుండా భోజనం చెయ్యలేదు. ఈసారి 3 రోజులు గడిచినా అతని భోజనంలో కోడిగుడ్డు ఏ రూపంలోనూ ప్రత్యక్షం కాలేదు. అతను వాళ్ళ అమ్మను అడిగితే శాపం తగిలి పిశాచాలు ఆవహించి కోళ్లన్నీ చనిపోయాయని చెప్పింది. కోడిగుడ్ల వ్యాపారం గ్రామంలోని రైతులకు ఎంతగా లాభించినది శంకర్ ఎరుగును. అతను గ్రామంలో ఎలాగైనా కోడిగుడ్ల వ్యాపారం పునఃప్రతిష్ఠ చేయాలని అనుకున్నాడు. అసలే దేశంలో ఆహార కొరత చాలా హెచ్చుగా ఉన్నది. మాంసకృత్తుల మాట చెప్పనే అవసరం లేదు. అందుచేత ఆహారోత్పత్తి మందగించనీయరాదు. మర్నాడు ఉదయమే శంకర్ దీనానాథ్ ఇంటికి వెళ్ళి కోళ్లు ఏదో అంటువ్యాధి తగిలి చచ్చాయి గాని శాపాలు పిశాచాలు ఏమీ కాదని అతనికి నచ్చ చెప్పటానికి ఎంతగానో ప్రయత్నించాడు. కానీ రైతుల మూఢ విశ్వాసాలు నమ్మకాలు ఒకంతటా వదిలేవి కావు. బస్తీలో ఉంటూ తాను నేర్చుకున్న ఇంద్రజాలం ప్రయోగించి ప్రజల మూఢన విశ్వాసాన్ని జయించాలని శంకర్ నిశ్చయించాడు. అతను గ్రామస్తులతో, నేను ఎక్కువ కాలం పట్టణంలో ఉంటాను గదా, అక్కడ దేవాలయాలలో గొప్ప బైరాగులు సిద్ధులు ఉంటారు. మా నాన్న ఊరి విశేషాలు రాస్తూ మీకు జరిగిన అన్యాయం గురించి కూడా నాకు రాశాడు. అప్పుడు నేనొక సిద్ధుడి వద్దకు వెళ్ళి ఆయన దర్శనం చేసుకుని విషయమంతా చెప్పాను. ఆయన పేరు గంభీరానంద మహారాజ్. ఆయన నాకు ఒక తాయెత్తు ప్రసాదించి కోడిగుడ్ల మీద దానికి అద్భుతమైన ప్రభావం ఉంటుందని చెప్పాడు. దాని ప్రభావం మీరు కూడా చూడవచ్చు. మీకు నమ్మకం కలగటానికి నేనే కోళ్ల వ్యాపారం ప్రారంభించి శాపాన్ని ఎలా తప్పించుకోవచ్చునో చూపుతాను. తాయెత్తు ప్రభావం ఎప్పుడు చూపమంటారు అన్నాడు. రేపు మధ్యాహ్నం దాటినాక ఇక్కడే మా ఇంట్లోనే చూపించు, చూడటానికి రైతులందరినీ పిలుస్తాను అన్నాడు దీనానాథ్. మర్నాడు అపరాహ్నం శంకర్ దీనానాథ్ ఇంటికి వెళ్ళాడు. అక్కడ చాలామంది గ్రామస్తులు చేరి ఉన్నారు. శంకర్ తన జేబు నుంచి ఒక రాగిరేకు తాయెత్తు తీసి ఎత్తుపీట మీద ఉంచాడు. తర్వాత అతను ఇంకో జేబు నుంచి చేతి రుమాలు తీసి ఎడమ అరచేతి మీద పరచి కుడి చేత్తో జేబు నుంచి ఒక కోడిగుడ్డు తీసి ఎడమ అరచేతిలో ఉంచి దాన్ని చేతి రుమాలులో కప్పాడు. తర్వాత అతను తాయెత్తు తీసుకుని దాన్ని కుడి చేత్తో చేతి రుమాలు లోపల ప్రవేశపెట్టి దాంతో ఏదో చేసి తిరిగి తాయెత్తును బయటికి తీశాడు.
అతను కొద్ది క్షణాలు ఆగి చేతిరుమాలు కొసలు తొలగించాడు. అతని ఎడమ చేతిలో 2 గుడ్లు ఉండటం చూసి ఆశ్చర్యంతో గ్రామస్తుల కళ్ళు వెళ్ళుకొచ్చాయి. శంకర్ 2 గుడ్లను చేతిగుడ్డలో చుట్టి జేబులో పెట్టుకుని తాయెత్తును తీసి కళ్ళకద్దుకుని ఎర్రదారంతో తన జబ్బకు కట్టుకున్నాడు. ముందుగా అతను పట్నానికి వెళ్లి ప్రభుత్వ పశుపోషణ శాఖ అధికారులతో మాట్లాడి కోళ్ల నిపుణుల సలహా సహకారాలు పొంది కోళ్ల పెంపకం మీద పుస్తకాలు, మందులు వగైరా కొన్నాడు. వాటిని వాడే పద్ధతి నేర్చుకున్నాడు. 2 రోజులలో అతను ఎన్నో విషయాలు తెలుసుకుని దీనానాథింట ప్రదర్శన చేసే లోపల గుడ్లను రెట్టింపు చేసే వైనం కూడా తెలుసుకున్నాడు. ఒక పెద్ద గుడ్డు గొల్లను సంపాదించి దాన్ని నిలువుగా 2 సమభాగాలుగా కొయ్యాలి. సగం గొల్లలో చిన్న కోడిగుడ్డు సులువుగా ఇముడుతుంది. ఇలా ఇమిడ్చిన గుడ్డును శంకర్ ప్రదర్శనకు ఉపయోగించాడు. అతను ప్రేక్షకులకు గొల్ల పైభాగం మాత్రమే చూపి చేతిగుడ్డ చాటున చిన్న గుడ్డును గొల్ల నుంచి వేరు చేశాడు. కొంత దూరం నుంచి చూసేవారికి గుల్ల కూడా పూర్తి గుడ్డులాగే కనపడుతుంది. తన ఇంద్రజాలం పారగానే శంకర్ మిగిలిన కార్యక్రమం చేపట్టాడు. అతను కొన్ని కోళ్లను కొని పెంచనారంభించాడు. ప్రభుత్వం వారు సరఫరా చేసే మేలు రకం ఆహారం వాటికి పెట్టాడు. అంటువ్యాధులు సోకకుండా వాటికి సూది మందులు అవి ఇచ్చాడు. కోళ్లు బాగా పెరిగి పెద్ద పెద్ద గుడ్లు పెట్టాయి. ఒక్క కోడి కూడా చనిపోలేదు. గ్రామస్తులు రోజు వచ్చి అతని కోళ్ల పరిశ్రమను చూసిపోయేవారు. 3 వారాలు ముగిసేసరికి శంకర్ కోళ్ల వ్యాపారం అద్భుతంగా రూపొందింది. అంతా నా తాయెత్తు చలవ దీనుమామ, తాయెత్తు పై ఎత్తున కాపాడింది. ప్రత్యేకమైన ఆహారం కోళ్లను బలవబెట్టింది. సూది మందులు పుష్టినిచ్చాయి. మీరేమీ భయపడవద్దు. మళ్ళీ కోళ్ల వ్యవసాయం సాగించి గీతాపురం కోడిగుడ్లను మళ్ళీ అమ్మకానికి పెట్టండి. సిద్ధుల వారిని అడిగి ఇంకా తాయెత్తులు తెస్తాను. నేనిక్కడ ఉన్నన్నాళ్ళు నా తాయెత్తు ఉండనే ఉంటుంది. ప్రతిరోజు ప్రతి ఇంటికి వచ్చి మీ కోళ్లకు అపాయం లేకుండా చూస్తాను అన్నాడు శంకర్. శంకర్ ఇచ్చిన ప్రోత్సాహంతో రైతులు కొత్తగా కోళ్లు కొన్నారు. శంకర్ వాటికి కావలసిన ఆహారము, మందులు ఏర్పాటు చేశాడు. వాటిని తానే స్వయంగా ఇచ్చాడు. కోళ్లు ఏపుగా పెరిగి పెద్ద పెద్ద గుడ్లు పెట్టాయి. మళ్ళీ గీతాపురం కోడిగుడ్లు సంతలోకి విరివిగా వచ్చాయి. రైతులు లోగడ కన్నా బాగా సంపాదించారు. తర్వాత శంకర్ పశుపోషణలో ప్రత్యేక శిక్షణ పొంది తన గ్రామానికి తిరిగి వచ్చి అక్కడ ఉండే కోళ్ల వ్యవసాయాన్ని కనిపెట్టి ఉన్నాడు. కథ సమాప్తం.